ప్రెగ్నెన్సీ మూడవ నెలలో పిండం ఎదుగుదల అలాగే తల్లిలో కనిపించే మార్పులు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో మొదటి నెల అలాగే రెండవ నెలలో పిండం ఎదుగుదల, తల్లిలో కనిపించే మార్పుల గురించి వీడియోస్ షేర్ చేయడం జరిగింది. సో వాటి యొక్క లింక్ను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రెగ్నెన్సీ మూడవ నెల అంటే 9వ వారం నుండి 12 వారాల మధ్య దిశను మూడవ నెల అంటారు. ఈ దిశను గర్భధారణలో మొదటి త్రైమాసికం చివరి భాగంగా పరిగణించడం జరుగుతుంది. ఇక పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 12వ వారం చివరి వరకు బేబీ పరిమాణము సుమారుగా 5.4 నుండి 6 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. అంటే ఒక నిమ్మ పండు అంతా ఉంటుందన్నమాట. ఇక ఈ నెలలో బేబీ శరీర భాగాల్లో ముఖ్యంగా ముఖరూపం స్పష్టంగా కనిపిస్తుంది. ముక్కు, కండ్ల మడతలు, అలాగే చెవులు, ఇక చేతులు, కాళ్ళ వేలుగా అభివృద్ధి చెందుతాయి. నాడి వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ మరింతగా అభివృద్ధి చెందుతుంది. గుండె ఒక 120 నుంచి అలాగే 160 సార్లు కొట్టుకుంటుంది నిమిషానికి. జీర్ణకోశ వ్యవస్థ, మూత్రపిండాలు పనిచేయడం మొదలవుతాయి. ఇక బిడ్డ లింగం పరిణామం గురించి చెప్పుకుంటే ఈ నెలలో బిడ్డ లింగం పిల్లవాడా లేదా పిల్లన అనేది అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా కొందరిలో కనిపిస్తుంది, కొందరిలో కనిపించకపోవచ్చు. కొందరిలో 12 వారాల తర్వాత లింగం స్కానింగ్లో గుర్తించబడుతుంది. ఇక తల్లిలో కనిపించే మార్పుల గురించి తెలుసుకుంటే హార్మోన్ల మార్పులు అంటే ప్రొజెస్టిరాన్, ఎస్ట్రోజన్ లెవెల్స్ పెరుగుతాయి. దీనివల్ల నిద్రమత్తు, విరక్తి, భావోద్వేగము మార్పులు సంభవిస్తాయి. ఇక శరీరంలో కొద్దిగా మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పొట్ట కొద్దిగా ముందుకు రావచ్చు. అలాగే వక్షోజాలు పెద్దవిగా, నొప్పిగా లేదా తిమ్మిరిగా ఉండవచ్చు. అయితే మూడవ నెల చివరికల్లా మార్నింగ్ సిక్నెస్లు, వాంతులు, ఆకలి కోరిక, అలసట కొందరికి తగ్గవచ్చు, మరికొందరికి అలాగే కొనసాగవచ్చు. అలాగే మూత్ర విసర్జన ఎక్కువగా వెళ్ళినట్టుగా ఫీలింగ్ రావచ్చు. అలాగే మైగ్రేన్ తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది కొందరిలో హార్మోన్ల ప్రభావం వల్ల. అలాగే కొందరిలో చర్మంలో మార్పులు, కొందరు చాలా గ్లోగా కనిపిస్తూ ఉంటారు, మరికొందరు కండ్ల కింద మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనేవి అందరికీ సేమ్గా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి. Thank you so much.